Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో volunteers సంబంధించి న్యాయ పోరాటం అయితే చేయనున్నారు. 31న దీనికి సంబంధించి రాష్ట్ర స్థాయి భేటీ అనేది జరిపి భవిష్యత్ కార్యాచరణ అనేది రూపొందించనున్నారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన what'sup channel link, అదేవిధంగా Telegram group link అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా Follow అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే ఇవాళ ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్ కానీ ఒకసారి చెక్ చేసినట్లయితే, న్యాయ పోరాటానికి వాలంటీర్లు 31న రాష్ట్ర స్థాయి భేటీ, భవిష్యత్ కార్యాచరణపై ప్రణాళిక అనే హెడ్లైన్ ఇవ్వటం అయితే జరిగింది. ఏదైతే ఎస్టర్డే జరిగిన క్యాబినెట్ మీటింగ్ ఉందో, ఈ మీటింగ్లో volunteers సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంటారని అందరూ భావించారు. కానీ ఎటువంటి నిర్ణయం అనేది అయితే తీసుకోలేదు. తద్వారా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో న్యాయ పోరాటానికి సిద్ధమైతే అవుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఎంతో కీలకంగా ఉన్న వాలంటీర్లు కొనసాగింపుపై కూటమి ప్రభుత్వం స్పష్టత ఇవ్వకపోవడంతో వారు ఆందోళన చెందుతున్నారు. 2 నెలలుగా జీతాలు కూడా ఇవ్వకుండా, పనులు చెప్పకుండా పక్కన పెట్టడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ ఉద్యోగాలు కొనసాగించాలని పలుమార్లు అధికారులకు, ప్రజాప్రతినిధులకు వినతిపత్రాలు ఇవ్వడంతో పాటు సీఎం, డిప్యూటీ సీఎం, ఇతర మంత్రులకు ఎక్స్ వేదిక ట్వీట్ కూడా చేశారు. అయినా కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాకపోవడంతో ఉద్యమం దిశగా అడుగులు వేస్తున్నారు. కాగా కేబినెట్ సమావేశంలో 1000 కళ్ళతో ఎదురు చూసిన వాలంటీర్లకు నిరాశ ఎదురైంది. ఈ భేటీలో వాలంటీర్లపై ఎటువంటి చర్చ జరగకపోవడంతో వారు మరింత ఆందోళనకు గురయ్యారు. ఈ భేటీలో తమకు అనుకూలంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని భావించిన అటువంటి ప్రకటన రాకపోవడంపై ఆగ్రహానికి గురయ్యారు. ఇప్పటికే వాలంటీర్లతో కలిసి ఆంధ్రప్రదేశ్ volunteers అసోసియేషన్గా ఏర్పాటు చేసుకుని ఉద్యమ కార్యాచరణ రూపొందించారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోవడంతో ఈ నెల 31న రాష్ట్ర సమావేశం నిర్వహించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించే దిశగా అడుగులు అయితే వేస్తున్నారు. వాలంటీర్లకు న్యాయం చేయాలని కోరుతూ హైకోర్టు న్యాయవాది విశ్వేశ్వరరావు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. 2 నెలలుగా జీతాలు అందక వారు ఇబ్బంది పడుతున్నారని, అందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని కోర్టును కోరారు. 10,000 రూపాయల గౌరవవేతనం ఇచ్చి వాలంటీర్స్కి ఉద్యోగ భద్రత కల్పించాలని విన్నవించారు. కాగా ఈ నెల 31న విజయవాడలో జరిగిన రాష్ట్ర స్థాయి సమావేశంలో ఆయన పాల్గొని భవిష్యత్ కార్యాచరణపై వాలంటీర్లకు మార్గనిర్దేశం అయితే చేశారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త యూజ్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.